అందరికీ నమస్కారం. నేను మీ కుమారస్వామి. ఈరోజు శ్రీశైల పాదయాత్రలో రెండవ రోజు రెండవ భాగాన్ని మీకు చూపించబోతున్నాను. మనం మహబూబ్ నగర్ పట్టణ పరిధిలో ఉన్నటువంటి తిరుమల దేవుని గుట్ట ఒక పవిత్రమైనటువంటి కొండ ప్రాంతం. ఈ కొండపైన కొలువైనటువంటి దేవతలు భక్తులకు శక్తి, రక్షణ, ధైర్యం ప్రసాదిస్తారని స్థానికుల గాఢ నమ్మకం. ఈ గుట్టపైకి రావడం అంటేనే ఒక ఆధ్యాత్మిక ప్రయాణము చేసిన అనుభూతిని కలుగుతూ ఉంది. ఈ గుట్టపైకి రాగానే ఎంతో అద్భుతమైనటువంటి ఈ యొక్క గణపతి విగ్రహం మనకు 3.5 అడుగుల ఎత్తులో మనకు దర్శనమిస్తుంది. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవా సర్వకార్యేషు సర్వదా అంటూ ఆ గణపతిని నమస్కారం చేసుకొని ఈ ఆలయ ప్రాంతమునంతా కూడా చూద్దాం పదండి. ఈ ఆలయంలో అంతేకాకుండా ఎత్తు అయినటువంటి గుండ్లపైన నిర్మించినటువంటి ఈ ఆలయము ఎంతో అద్భుతంగా మనకు కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఆలయాలలో ఉప ఆలయాలుగా నవగ్రహాలు, అదే విధములుగా నాగదేవత, వీరభద్రస్వామి, ఆంజనేయుడు, ఈ విధంగా ఎన్నో ఆలయాలు ఇక్కడ ఉన్నాయి. ఈ గుట్టపైకి వస్తే చాలు ఆధ్యాత్మిక భావం మన మనసులో కలిగిపోతూ ఉంటుంది. శ్రీ రామాంజనేయ స్వామి ఆలయం తిరుమల దేవుని గుట్ట ప్రధానంగా దర్శనమిచ్చేది శ్రీ రామాంజనేయ స్వామి. రాముడి పరమభక్తుడైనటువంటి ఆంజనేయ స్వామి భక్తులకు భయము నుంచి విముక్తి, శారీరక మానసిక బలం, అపజయాల నుండి రక్షణ ఇస్తాడని నమ్మకం. పాదయాత్రికులు వ్రతాలు చేసిన భక్తులు ఈ ఆలయానికి ప్రత్యేకంగా వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. మంగళవారము, శనివారము ఇక్కడ ప్రత్యేక పూజలు జరుగుతాయి. వీరభద్రస్వామి ఆలయము ఈ కొండపైన మరొక ప్రాముఖ్యత కలిగినటువంటిది. వీరభద్రస్వామి మహిమ శివుడి యొక్క ఉగ్ర అవతారములలో వీరభద్రుడు అధర్మమును నశింపచేసే దేవుడిగా భక్తులకు దర్శనమిస్తాడు. శత్రు బాధల నుండి రక్షణ, న్యాయము, ధైర్యము ఇస్తాడని విశ్వాసం. ఇక్కడ వచ్చేటటువంటి భక్తులు తమ సమస్యలను వీరభద్రస్వామి పాదాల వద్ద వదిలేస్తూ చెబుతారు. ఓం నమః శివాయ. ఈ శివలింగములలో కూడా తిరుమల దేవుని గుట్టపైన ఉన్నటువంటి శివలింగం లింగ రూపంలో కొలువైనటువంటి ఉన్న శివుడు ప్రశాంత వాతావరణంలో ధ్యానం చేసేందుకు అనుకూల ప్రదేశముగా భక్తులు ఇక్కడ జలాభిషేకము, బిల్వార్చన చేసి శివుని కృపను పొందుతూ ఉంటారు. ఈ ఆలయానికి ఈ యొక్క లింగమునకు బ్రహ్మసూత్రము కూడా కలిగి ఉండడం ఇక్కడ ఎంతో విశేషము. ఆంజనేయ స్వామి, వీరభద్ర స్వామి, శివుడు ఈ మూడు శక్తులు ఒకటే చోట ఉండడం ఈ ప్రాంతము యొక్క ప్రత్యేక మహిమగా చెబుతూ ఉంటారు. తిరుమల దేవుని గుట్ట అనుభూతిని కొండపై నుంచి కనిపించే దృశ్యాలు, ప్రశాంతత, నిశ్శబ్దము, భక్తుల యొక్క జపధ్వని, ఇవి అన్నీ కలిసిపోసి మనకు మనస్సుని ప్రశాంతంగా ఇస్తూ ఉంది. పాదయాత్రలో ఉన్నటువంటి వారికి ఈ గుట్టకు ఒక ఆధ్యాత్మిక శక్తి కేంద్రములా అనిపిస్తూ ఉంది. మహబూబ్ నగర్ తిరుమల దేవుని గుట్టపై ఆంజనేయ స్వామి, వీరభద్రస్వామి మరియు పరమేశ్వరుడు ఒకే చోట దర్శనమివ్వడము ఇక్కడ ప్రత్యేకత. మన పాదయాత్రలో ఇలాంటి ఆలయాన్ని ఇంకా ఎన్నో చూపిస్తాను. కాబట్టి నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోను పూర్తిగా చూడండి. అప్పుడే మీకు ఈ ఆలయాల గురించి మనకు విషయం తెలుస్తూ ఉంటుంది.
ఓం నమో నారాయణ ఓం నమ శివాయ. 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 ఓం నమో నారాయణ ఓం నమ శివాయ.
మీరు చూస్తున్నది నా యాత్రలో రెండవ రోజు రెండవ భాగం. ఈ యాత్ర ఒక ప్రయాణం మాత్రమే కాదు, ఇది ఒక భక్తి మార్గం, ఒక ఆధ్యాత్మిక యాత్ర, ఒక జీవన అనుభవం. స్వామివారి ఆశీర్వాదముతో నమ్మకంతో ముందుకు సాగుతూ ఉంది ఈరోజు ఈ యొక్క యాత్ర. తిరుమల దేవుని గుట్ట నుండి ప్రారంభమైనటువంటి ఈ యాత్ర తిరుమల దేవుని గుట్ట ఉన్న పవిత్రతను, ఆ ప్రదేశంలో ఉన్నటువంటి ప్రశాంతత మనసును ఒక విధంగా అనిపించింది. స్వామిని స్మరించుకుంటూ మనసులో ఒక సంకల్పం పెట్టుకొని ఈరోజు ప్రయాణాన్ని మొదలు పెట్టాము. దారి మొత్తం ప్రకృతి అందాలతో నిండి ఉంటుంది. కాబట్టి శివనామస్మరణ జపించుకుంటూ యాత్రను
ఓం నమో నారాయణ ఓం నమ శివాయ.
ఓం నమో నారాయణ ఓం నమ శివాయ. ఓం నమో నారాయణ ఓం నమ శివాయ. ఓం నమో నారాయణ ఓం నమ శివాయ. ఓం నమో నారాయణ ఓం నమ శివాయ. ఓం నమో నారాయణ ఓం నమ శివాయ. ఓం నమో నారాయణ ఓం నమ శివాయ. ఓం నమో నారాయణ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమో నారాయణ ఓం నమ శివాయ.
నమో నారాయణ
ఓం నమో నారాయణ ఓం నమ శివాయ.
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 ఓం నమో నారాయణ
ఓం నమో నారాయణ ఓం నమ శివాయ.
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 గట్టిగా ఓం నమో నారాయణ ఓం నమ శివాయ.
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 ఓం నమో నారాయణ ఓం నమో శివాయ.
ఈరోజు ప్రయాణాన్ని మొదలుపెట్టిన దారి మొత్తం ప్రకృతి అందాలతో నిండిపోయి ఉన్నది. చెట్లు, పొలాలు, పల్లెలు అన్నీ కూడా స్వామివారి సృష్టించినయే అనిపించేలా అలసట ఉన్న భక్తికి బలం లభించింది. ప్రకృతి అడుగడుగున ముందుకు వేస్తూ మనసు మరింత స్థిరంగా మారింది. అమిస్తాపురం సాక్షి గణపతి ఆలయానికి మేము చేరుకున్నాం.
కొన్ని గంటల పాదయాత్ర తర్వాత మేము అమిస్తాపురం గ్రామానికి చేరుకున్నాం. అక్కడ ఉన్న ప్రసిద్ధమైన సాక్షి గణపతి ఆలయంలో అడుగు పెట్టగానే ఆలయంలోకి ప్రవేశించిన వెంటనే ఒక తెలియని ఆనందం, ఒక తెలియని శాంతి మనసును నింపింది. ఆలయంలో దేవతలు కేవలం గణపతి స్వామి మాత్రమే కాకుండా ఇంకా రెండు దేవాలయాలు ఉన్నాయి. అయ్యప్ప స్వామి, సరస్వతీదేవి, శివాలయం, సాక్షి గణపతి స్వామిని దర్శించుకున్నాము. విఘ్నాలను తొలగించే దేవుడు, మా యాత్రకు సాక్షిగా నిలిచిన దేవుడు. ఆ తరువాత అయ్యప్ప స్వామిని దర్శించాము. అయ్యప్ప స్వామిని దర్శించేందుకు ధైర్యం, శ్రద్ధ మనకు ఎంతో లభించింది. ఆ తరువాత సరస్వతీదేవిని దర్శించుకొని బుద్ధి, విద్య, మంచి ఆలోచనలు కలుంగ చేయుమని ప్రార్థించాము. ఈ మూడు దేవతలను దర్శించుకున్న తరువాత మేము గొప్ప ఆశీర్వాదములను పొంది ఉన్నాము. అక్కడే ఈ యొక్క దర్శనములు పూర్తి అయిన తర్వాత మేము భోజనాలు చేస్తూ ఉన్నాము. భోజనాలలో మాకు ఆహార పదార్థాలు ఎంతో ఆనందాన్ని కలగచేశాయి. కేవలం పాదయాత్రలో అన్నం అంటే కేవలం ఆహారం మాత్రమే కాదు, ఇది ఒక దైవ ప్రసాదంగా భావించి ఆకలితో ఉన్న ఆ భోజనం ఒక అమృతములా అనిపించింది. కొద్దిసేపు అక్కడనే విశ్రాంతి తీసుకొని మళ్ళీ యాత్రను ప్రారంభించాము. ఈ యొక్క అన్నప్రసాదాన్ని గావించినటువంటి వారికి, స్వాములకు అన్నప్రసాదాన్ని ఇచ్చినటువంటి వారికి సకల సంపదలను కలిగి ఇహమునందున సుఖాలను అనుభవించే వరములను ప్రసాదిస్తూ ఉండమని ఆ యొక్క గురుస్వామి శివానంద స్వామి, అదే విధములుగా భక్తులు, శివభక్తులు వారికి ఆశీర్వచనములను ఇస్తూ ఉంటారు. ఇంతటి మహోన్నతమైనటువంటి కార్యక్రమాన్ని ముందుకు వేసుకొని వచ్చే స్వాములందరికీ కూడా ఇంతటి ఆనందాన్ని చేకూరుస్తున్నటువంటి ఆ శివానంద స్వామి పాదాలకు వందనములు తెలియచేసుకుంటూ, ఈ రోజు మాకు అన్నమును వడ్డించిన వారికి, వండి పెట్టినటువంటి వారికి, అదే విధములుగా అన్నప్రసాదానికి సహాయ సహకారాలను అందించినటువంటి వారికి గురుస్వామికి ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియచేసుకుంటూ ప్రసాదాన్ని సంతృప్తిగా స్వీకరించి ఉన్నాము. ఈ విధంగా భోజనాలు అయిన తరువాత కాస్త విశ్రాంతి తీసుకొని తిరిగి యాత్రను ప్రారంభించాము. అమిస్తాపూర్ నుండి మళ్ళీ మా పాదయాత్ర ప్రారంభమైంది. ఈసారి దారి మధ్యలో చిన్న చిన్న గ్రామాలను దాటుకుంటూ ఆ పల్లెల్లో సరళమైన జీవితం, అదేవిధంగా స్వచ్ఛమైన మనస్సులు, ప్రేమతో పలకరించే ప్రజలు, ఇవి అన్నీ చూస్తే మా ఊరు జీవితమునకు గుర్తుకు వచ్చింది.
రోడ్డుపై నడుస్తూ ఉన్నప్పుడు కాళ్లకు నొప్పి ఉన్నా మనసుకు మాత్రం శాంతి ఉంటుంది. ప్రతి అడుగు మా అనుభవంగా మారుతుంది. ఈ యాత్రలో శరీరానికి కాదు, ఆధ్యాత్మిక శుద్ధి చేస్తూ ఉంటుంది. ఎల్కిచెర్ల గ్రామంలోకి మేము రాత్రికి చేరుకుంటాము. ఎల్కిచెర్ల గ్రామంలో మా కోసమై ఒక పెద్దావిడ, అదేవిధంగా రెడ్డమ్మ గారు మా కోసం ఎంతో ఎదురు చూస్తూ ఉంటుంది.
మాఘమాసమునందు నా మెడలో నీ మాల, మండల దీక్షా స్వామి మనసారా సేవిస్తే, మండల దీక్షా స్వామి మనసారా సేవిస్తే, 41 రోజు వేసి నిండుగా నిన్ను పూజిస్తే,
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 శివ శివయ్యో సిరిగల్లా దేవుడావు రారా మల్లయ్యో.
ఈ పాదయాత్రలో మేము నడుస్తూ వస్తున్నటువంటి ఇట్టి సమయంలో భక్తులు మా కోసమై టీ కాఫీలను ఏర్పాటు చేసి హడావుడిగా మా కోసమై ఎదురు చూస్తూ ఉన్నారు. గురుస్వామి యొక్క ఆజ్ఞ మేరకు మేమంతా కూడా ఒకే దగ్గర కూర్చొని వారు ఇచ్చేటటువంటి ఆ టీ కోసమై ఎదురు చూస్తూ ఉన్నాం. ఇంతకు ఈ టీ కాఫీలలో ఎందుకు ఇంత ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారో తెలుసుకుందాం. టీలో యాంటీ ఆక్సిడెంటల్స్, ప్లేనాండ్లు పుష్కలంగా ఉండి హృదయానికి సంబంధించిన వ్యాధుల నుండి రక్షణ కల్పిస్తూ ఉంది మరియు మెదడును చురుకుగా చూపిస్తూ ఉంటుంది. గ్రీన్ టీ బరువు తగ్గడానికి 2 కప్పులు రోజుకు సహాయపడతాయి. అంతేకాదు, ఈ యొక్క టీ వలన ప్రయోజనాలు ఆరోగ్యానికి ఎన్నో ఉన్నాయి. టీలో ఫ్లేవనాయిడ్లు గుండె రోగానికి మేలు చేస్తాయి. గ్రీన్ టీ బరువు తగ్గించడానికి, క్యాన్సర్ నివారణకు సహాయపడుతుంది. మానసిక ఒత్తిడికి ఈ యొక్క టీ తాగడం వలన మానసిక ఒత్తిడి తగ్గిపోయి ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెరుగుతూ ఉంది. మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలలో టీ కేవలం పానీయం మాత్రమే కాదు, ఒక సాంస్కృతిక అనుభూతి. ఈ యొక్క టీ అస్సాం నీలగిరి టీ ఆకులతో మనకు ప్రసిద్ధి పొంది ఉన్నది. ఇంతటి మహోన్నతమైనటువంటి ఈ టీ మన ఆరోగ్యానికి మేలు ఎంత చేస్తుందో అదేవిధంగా హానిని కూడా అలాగే చేస్తూ ఉంది. కాబట్టి తగు జాగ్రత్తలను తీసుకుంటూ ఈ యొక్క టీ కాఫీలను తీసుకోవడమే ఉత్తమము. అత్యధికంగా కాకుండా స్వల్పంగా ఈ టీ కాఫీలను స్వీకరించి మరి ప్రయాణాన్ని కొనసాగిద్దాం.
రతనాల దేవుడావు
రరమల్లయ్యో రతనాల దేవుడావు.
శివ శివయ్యో సిరిగల్ల దేవుడావు రరామల్లయ్యో రతనాల దేవుడావు.
శివ శివయ్యో సిరిగల్ల దేవుడావు రరమల్లయ్యో రతనాల దేవుడావు.
స్వామి తిన్నక దోం తోం, స్వామి తిన్నక దోం తోం, స్వామియే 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 స్వామియే. మెడ నిండా రుద్రాక్షలు నిష్టతోని నీ దీక్షలు, మెడ నిండా రుద్రాక్షలు నిష్టతోటి నీ దీక్షలు, గోధుమ రంగు బట్టలు భక్తి తోడ నీ భక్తులు, గోధుమ రంగు బట్టలు భక్తి తోడ నీ భక్తులు, తడి బట్ట తానాలు నీ గుళ్ళో పూజలు,
తడి బట్ట తానాలు నీ గుడిలో పూజలు,
తడి బట్టల తానాలు నీ గుళ్ళో పూజలు,
తడి బట్టల తానాలు నీ గుడిలో పూజలు,
ఓంకార నామాలు ఒంటి పూట భోజనాలు,
ఓంకార నామాలు ఒంటి పూట భోజనాలు,
ఓంకార నామాలు ఒంటి పూట భోజనాలు,
ఓంకార నామాలు ఒంటి పూట భోజనాలు.
ఓం శ్రీ స్వామి శివ శివయ్యో సిరిగల్ల దేవుడావు రరమల్లయ్యో రతనాల దేవుడావు.
శివ శివయ్యో సిరిగల్ల దేవుడావు రరమల్లయ్యో రతనాల దేవుడావు.
శివ శివయ్యో సిరిగల్ల దేవుడావు రరమల్లయ్యో రతనాల దేవుడావు.
శివయ్యో సిరిగల్ల దేవుడావు రరమల్లయ్యో రతనాల దేవుడావు.
రరమల్లయ్యో రతనాల దేవుడావు. స్వామి తిన్నక దోం దోం, స్వామి తిన్నక దోం దోం, స్వామియే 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 స్వామియే. కాళ్ళకి చెప్పులు లేవు కాళ్ళకేమో బొగ్గలాయే,
కాళ్ళకు చెప్పులు లేవు కాళ్ళకేమో బొగ్గలాయే,
కాళ్ళకి చెప్పులు లేవు కాళ్ళకేమో బొగ్గలాయే,
కాళ్ళకు చెప్పులు లేవు కాళ్ళకేమో బొగ్గలాయే,
ఒంటికి రంగులు లేవు ఒళ్ళంతా వణుకుడాయే,
ఒంటికి రంగులు లేవు ఒళ్ళంతా వణుకుడాయే,
ఒంటికి రంగులు ఓం శ్రీ స్వామి. ఒంటికి రంగులు లేవు ఒళ్ళంతా వణుకుడాయే,
ఒంటికి రంగులు లేవు ఒళ్ళంతా వణుకుడాయే.
ప్రతి ఏటా మా ఇంట నీ పూజ చేసెదము,
ప్రతి ఏటా మా ఇంట నీ పూజ చేసెదము,
ప్రతి ఏటా మా ఇంట నీ పూజ చేసెదము,
ప్రతి ఏటా మా ఇంట
చల్లంగా చూడయ్యా శ్రీశైల మల్లయ్య,
చల్లంగా చూడయ్యా శ్రీశైల మల్లయ్య,
చల్లంగా చూడయ్యా శ్రీశైల మల్లయ్య,
చల్లంగా చూడయ్యా శ్రీశైల మల్లయ్య.
ఓం శ్రీ స్వామి శివ శివయ్య.
భక్తిపూర్వకముగా భజనలు చేస్తూ రాత్రికి ఈ పెద్దాయన ఇంటికి రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఈ రెడ్డమ్మ రెడ్డి గారు మా కోసమై ఈ 1000 కన్నులతో ఎదురు చూస్తూ ఉంటారు. ఇక్కడ శివనామస్మరణ చేత భజనలు చేస్తే వారి ఆనందం ఎంతో నిండిపోతూ ఉంటుంది, మనసంతా నిండిపోతూ ఉంటుంది. మా కోసమై ఇక్కడ చక్కగా ఈ పెద్దావిడనే ఇక్కడ మా కోసమై టెంట్ ఏర్పాటును కూడా చేశారు. ఇక్కడ మేము శివనామస్మరణ చే భజనలు చేస్తూ ఉన్నాము.
ఓం నమో నారాయణ ఓం నమ శివాయ, ఓం నమో నారాయణ ఓం నమ శివాయ,
ఓం నమో నారాయణ ఓం నమ శివాయ,
ఓం నమో నారాయణ ఓం నమ శివాయ,
ఓం నమో నారాయణ ఓం నమ శివాయ,
ఓం నమో నారాయణ ఓం నమ శివాయ,
ఓం నమో నారాయణ ఓం నమ శివాయ,
ఓం నమో నారాయణ ఓం నమ శివాయ, ఓం నమో నారాయణ ఓం నమ శివాయ,
ఓం నమో నారాయణ ఓం నమ శివాయ, ఓం నమో నారాయణ ఓం నమ శివాయ,
ఓం నమో నారాయణ ఓం నమ శివాయ, ఓం నమో నారాయణ ఓం నమ శివాయ,
ఓం నమో నారాయణ ఓం నమ శివాయ,
ఓం నమో నారాయణ ఓం నమ శివాయ,
ఓం నమో నారాయణ ఓం నమ శివాయ,
ఓం నమో నారాయణ ఓం నమ శివాయ,
ఓం నమో నారాయణ ఓం నమ శివాయ, ఓం నమో నారాయణ ఓం నమ శివాయ,
ఓం నమో నారాయణ ఓం నమ శివాయ, ఓం నమో నారాయణ ఓం నమ శివాయ,
ఓం నమో నారాయణ ఓం నమ శివాయ, ఓం నమో నారాయణ ఓం నమ శివాయ,
ఓం నమో నారాయణ ఓం నమ శివాయ, ఓం నమో నారాయణ ఓం నమ శివాయ,
ఓం నమో నారాయణ ఓం నమ శివాయ,
ఓం నమో నారాయణ ఓం నమ శివాయ,
ఓం నమో నారాయణ ఓం నమ శివాయ, ఓం నమో నారాయణ ఓం నమ శివాయ,
ఓం నమో నారాయణ ఓం నమ శివాయ, ఓం నమో నారాయణ ఓం నమ శివాయ,
ఓం నమో నారాయణ ఓం నమ శివాయ,
ఓం నమో నారాయణ ఓం నమ శివాయ, నమో నారాయణ ఓం నమ శివాయ, ఓం నమో నారాయణ ఓం నమ శివాయ, ఓం నమో నారాయణ ఓం నమ శివాయ, ఓం నమో నారాయణ ఓం నమ శివాయ,
ఓం నమో ఓం నమో నారాయణ ఓం నమ శివాయ,
ఓం నమో నారాయణ ఓం నమ శివాయ, ఓం నమో నారాయణ ఓం నమ శివాయ.
ఓం నమో నారాయణ ఓం నమ శివాయ, ఓం నమో నారాయణ ఓం నమ శివాయ.
ఓం నమో నారాయణ ఓం నమ శివాయ, ఓం నమో నారాయణ ఓం నమ శివాయ.